హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇది వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు. సో ఫ్రైడే రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే నేను ఫస్ట్ క్లీనింగ్ అయితే క్లీనింగ్ వర్క్స్ అయితే చేసేసుకున్నా. బయట ఇంట్లో అన్ని క్లీనింగ్ వర్క్స్ అయిపోయిన తర్వాత మంచిగా మాప్ పెట్టేసి ముగ్గులేసేసి, ఫ్రైడే కదా కొంచెం వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే పాలు పెట్టేసినాను మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ పాలు, తర్వాత పక్కన ఇక్కడైతే పాలు పెట్టేసిన, ఇవేమో తోడేయాలి పాతవి నిన్నటివి పాలు. సో ఇక్కడైతే అట్లు పోస్తామని అనేసి బియ్యపిండి కలిపి పెట్టాను. సో అట్ల కోసం బియ్యపిండి. సో బియ్యపిండి అట్లు ఎంతమంది వేస్తారు నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఇట్లా టిఫిన్స్ ఐటమ్స్ ఏం ఎక్కువ లేనప్పుడు ఇట్లా బియ్యపిండి అట్లా అయితే వేసేస్తుంటా. ఈరోజైతే ఇంకా అన్ని సరుకులు తెచ్చుకోవాలి. ఏం చేస్తున్నావు రోహిత్?
బట్టలు కౌంట్ చేస్తున్నా.
వస్తాను ఐరన్ అంకుల్. మిడిల్లో పెట్టు, మళ్ళీ లైస్ సైడ్కి పెడుతున్నావు, మిడిల్లో పెట్టు. కౌంట్ చేసుకుంటూ పెట్టు. ఇంకా ఇక్కడైతే రోహిత్ వచ్చేసి డ్రెస్సెస్ కౌంట్ చేస్తున్నాడు కదా. సో ఐరన్ అతను వస్తా అన్నారు. సో అన్నీ రెడీ చేసి పెడుతున్నాము. సో నేను ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే చెప్తుంటా రోహిత్కి, డ్రెస్సెస్ కానీ ఇంకా టేబుల్స్ క్లీన్ చేయడం, అట్లా బాటిల్స్ క్లీన్ చేయడం, బాటిల్స్ నింపడం, అట్లా చిన్న చిన్నవి ఏమైనా పనులు చిన్న చెప్తాను. ఈ హాలిడేస్లోనే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ హోంవర్క్స్, ట్యూషన్ అదే సరిపోతుంది. ఎన్నున్నాయి రోహిత్?
సిక్స్టీన్ ప్యాంట్స్ ఉన్నాయి, నైన్టీన్ షర్ట్స్ ఉన్నాయి.
అవునా, సిక్స్టీన్ నైన్టీన్ గుర్తుపెట్టుకో, అంకుల్ వచ్చినప్పుడు చెప్పాలి. ఓకే. హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ happy Friday. So morning time వచ్చేసి నైన్ అవుతుంది. సో వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో డే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. ప్లీజ్ ఇట్లాగే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.